రాత్రిపూట శారద గగన్ దగ్గరికి వచ్చి, ఒరే గగన్, నువ్వు అర్జెంటుగా వెళ్ళి భూమిని తీసుకొని రావాలిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏమంటున్నావమ్మా నువ్వు? భూమిని నేను తీసుకురావడం ఏంటి? భూమి అక్కడ ఆ శరత్చంద్ర ఇంట్లో హాయిగా ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, లేదురా, భూమి నీ ఆఫీస్లో పిఏగా పనిచేస్తుందన్న విషయం ఆ శరత్చంద్రకి తెలిసిపోయిందట. దాంతో భూమి నిన్ను ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకొని ఆ శరత్చంద్ర భూమిని ఇంట్లో నుండి గెంటేశాడట. భర్తగా నాకు గగనే కావాలని చెప్పి భూమి వాళ్ళందరితో చెప్పిందట అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక భూమి తనని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్న గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అందుకేరా భూమి ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, త్వరగా వెళ్ళి తనని మన ఇంటికి తీసుకుని రారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఎమోషనల్ అవుతూ, నా భూమి ఎక్కడున్నా నేను వెతికి తీసుకుని వస్తానమ్మా అని చెప్పి అలా పరిగెడుతూ ఉంటాడు. ఇక భూమి రోడ్డు మీద ఒంటరిగా అలా బాధగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మొత్తానికి గగన్ అయితే భూమి ప్రేమ విషయం తెలుసుకొని తన కోసం పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.